నమస్తే వాళ్ళ ఎరికే కదా, నేనే వాళ్ళు, నేను మీ పాపనని.
హ్మ్.
ఇంకా ఇవాళ కలియుగంలో మంచి మనిషి మంచి పనులు చేసి దేవుణ్ణి ఎట్లా చేరుకుంటారు అనే దాని గురించి ప్రస్తావన మాట్లాడుకున్నాం. ఇక మరి ఆ ముచ్చట గురించి ఇంక మరి మీకు తెలియజేయనీకి మన అమ్మ, అందరికీ అమ్మ, ఇక అమ్మనైతే పట్టుకొని వచ్చిన రాధమ్మ, అమ్మతోటి మాట్లాడదాం. అమ్మ నమస్తే, మంచిగా ఉన్నావా?
ఆ! నమస్తే పాపన్న, బావున్నాను.
ఆ, అమ్మ మరి ఈ మనిషి జీవితం ఈ కలియుగంలో ఆ, ఎట్లా భగవంతుని సార్థకత చేస్తుంది అంటే మీ ఉమ్,
ఈ కలియుగంలో మ్ మనిషి జన్మను ఏ విధంగా సార్థకం చేసుకోవాలి? చాలా సులభమైనటువంటి నియమాలతోటి ఏ విధంగా సార్థకం చేసుకోవాలి అనేది నాకు తెలిసినంత వరకు, నాకు జ్ఞానం ఉన్నంత వరకు మీకు ఆహ్, చెప్పాలని నేను అనుకున్నాను.
ఉమ్.
ఈ పాపన్న గారి సహాయంతోటి.
అంటే అమ్మ నేను ఈ రైలు ఎక్కిన కాంచి చూస్తానా, ఇక నువ్వు అన్ని మంచి మాటలు చెప్తుంటే నాకే ఊకోబుద్ధి కాక నేను నిన్ను అడిగి, ఇక మరి నాకు ఒక్కనికి చెప్తే ఎట్లా, మరి నా ఒక్కనికే తెలుస్తుంది, మరి నేను పోయి నలుగురికి చెప్తా కానీ నా నలుగురు వాళ్ళకి చెప్తారని నాకేం ఎరక, నాకు తెలియదు కదా.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఇక అందుకనే ఈ వీడియో ద్వారా ఇక ప్రపంచానికి మొత్తం తెలియజేద్దాం అన్నట్టుగా నీతోటి ఓ ముచ్చట చెప్పుకుందాం అన్నట్టుగా నేను అడిగిన అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇంక మరి ఎట్లా సార్థకత చేయాలి, ఇంక మరి భగవంతుడు నువ్వు ఎట్లా మనల్ని కనికరిస్తాడు, ఇంక మరి ముందే ఇది కలి కలియుగం ఆయే, ఇక ఈడున్న ప- కంచం తీసి ఆడబెట్టిన వాళ్ళు లేరాయే, మరి భగవంతుడు ఎట్లా వస్తారు చెప్పు.
హ్మ్. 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 అది. అది <clears throat> Papanna చాలా బాగా చెప్పాడు. ముందే కలియుగము. మరి అందరూ కూడా భగవంతుడిని ఆహ్, సేవించాలనేటటువంటి విషయాన్ని మర్చిపోయి వేరే వేరే పనుల్లో చాలా బిజీగా ఉన్నారు. మరి ఎట్లాగమ్మా భగవంతుడు ఎట్లా వస్తాడు అని అడుగుతున్నాడు. అయితే ఈ కలియుగంలో సులభంగా మనం భగవంతుడిని చేరుకునేటటువంటి మార్గాలు అనేకం ఉన్నాయి. వాటి గురించి మనం తెలుసుకుందాము. ఈ భగవంతుడి యొక్క సృష్టిలో ఎనభై మూడు లక్షల జన్మలున్నాయి. ఎనభై మూడు లక్షలు అంటే మనం అనుకుంటాం, అబ్బా ఏంటి పశువులు, పక్షులు, మనుషులు వీళ్ళే కదా మనకు కనపడేవి అనుకుంటాం. కానీ మన కంటికి కనపడినటువంటి సూక్ష్మజీవులు, వైరస్లు ఇవన్నీ కూడా ఆహ్, జీవులే అన్నమాట. అయితే ఎన్ ఈ జన్మల్లో నుంచి చక్రంలో తిప్పుతూ ఉంటాడు భగవంతుడు. ఈ ఎన్నో జన్మల్లో పుణ్యం చేసుకుంటే ఈ యొక్క మానవ జన్మలో ఇస్తాడు. చాలా మహో ఉన్నతమైనటువంటి జన్మ మానవ జన్మ. మరి ఈ జన్మను ఆహ్, సార్థకం చేసుకుంటాడా లేదా? భగవంతుడిని ఆహ్, స్- ఆహ్, ప్రార్థిస్తాడా? లేకపోతే మంచి పనులు చేస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. చివరి వరకు కూడా, జన్మ ఇచ్చిన దగ్గర నుంచి చివరి వరకు కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడు. అయితే వ్యర్థంగా సమయాన్నంతా గడిపేసి చివరి వరకు కూడా భగవన్నామ స్మరణ కానీ ఒక మంచి పనులు కానీ ఏమీ చేయకపోతే మళ్ళీ ఏం చేస్తాడంటే, అరే ఇంత గొప్ప జన్మ ఇచ్చినా కానీ దాన్ని ఉపయోగించుకోలేకపోయాడు ఈ మానవుడు అని ఆ, నీచమైనటువంటి జన్మలు, గాడిద, పిల్లి, కుక్క, ఈగ, దోమ, చీమ మొదలైనటువంటి పంది, అలాంటి జన్మల్లో వేసేస్తాడనమాట.
కాబట్టి మనము ఈ ఈ కలియుగంలో చాలా సులభంగా, అంటే ఇంతకుముందు యుగాల్లో కూడా భగవంతుడిని చేరుకోవడానికి చాలా కఠినమైనటువంటి నియమాలు ఉండేవి. యజ్ఞాలు, యాగాలు, ఇలాంటి కఠినమైనటువంటి తపస్సు, కఠినమైనటువంటి నియమాలు ఉండేవి. కానీ కలియుగంలో మాత్రము చాలా ఓన్లీ భగవంతుడు ఏ విధంగా తృప్తి చెందుతాడంటే భజనలు, కీర్తనలతోటి ఆయన చాలా తృప్తి పొంది మనుషుల్ని తన యొక్క పరంధామానికి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక జన్మరాహిత్యం, పరంధామానికి మనం వెళ్ళడం భగవంతుడి దగ్గరికి అంటే ఇక మళ్ళీ జన్మలు లేవు.
ఉమ్.
ఇక భగవంతుడినే చేరుకుంటాం, భగవంతుల్లో లీనమైపోతాం. దానికంటే గొప్ప ఏముంది? కాబట్టి మనం వాటి గురించి తెలుసుకుందాము.
అంటే మీరు ఇప్పుడు చెప్పారు కదమ్మా, సూక్ష్మజీవులు ఇట్లా అన్నారు కదా, సూక్ష్మజీవులు కూడా అవి ప్రాణులే కదా.
ప్రాణులే, జీవాలే.
అంటే మనము ఉదయం లేచిన కానించి మొదలు మొదలుకొని మళ్ళీ పొద్దుకి నైట్ పడుకునేంత వరకు కూడా ఆ సూక్ష్మజీవులతో పాటు మనం కలిసి తిరుగుతుంటాం.
అవును, అవి ఈ విశ్వంలో వాటికి కూడా పుట్టుకే, వాటికి కూడా.
కొన్ని కొన్ని పరిస్థితులల్లా అవి పుట్టుకే ఉంటుంది. అయితే మీరు అన్నదానికి నేను ఒక క్వశ్చన్ అడుగుతా అమ్మా.
అడగండి.
ఇక అయితే మనం పొద్దుగాల లేవంగానే ఇక కష్టలు అయ్యో అయ్యో తెచ్చుకొని ఇంట్లో వంట చేసుకుంటాం. అందులో సూక్ష్మజీవులు ఉన్నాయి. మరి అన్నం ఉడకబెడతాం, మరి అందులో సూక్ష్మజీవులు ఉన్నాయి. ఇంక ప్రతి దాంట్లో ఉన్నాయి కాబట్టి మనం ఉడకబెడుతున్నాం, కాలుస్తున్నాం. ఇట్లాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల మనం కొన్ని జీవుల ప్రాణాలు తీస్తున్నాం. మరి భగవంతుడు ఇలాంటి విషయాలకి ఎలా మనకి ఎస్
మరి ఎట్లా అదే చెప్తాను, దానికి కూడా చెప్తాను. ఇప్పుడు మనిషికేమో ఆయుర్దాయం వంద సంవత్సరాలు ఉంటుంది. ఆ జీవులకి కొన్నిటికి ఒక రోజే ఉంటుంది, కొన్నిటికి పది రోజులు ఉంటుంది, కొన్నిటికి నెల ఉంటుంది. వాటి ఆయుష్ అంతే ఉంది. మనం మనకు తెలియక తొక్కుతాం, చీమలు చనిపోతాయి.
అవును.
తర్వాత ఈ సూక్ష్మ క్రిములు మన కంటికి కనపడినాయి, మనం నీళ్లు కాగబెట్టినప్పుడు, వంట చేసేటప్పుడు, అలాంటప్పుడు కూడా చనిపోతాయి. అంటే వాటి ఆయుష్ అంతవరకే. అది భగవంతుడు నుదుటి మీద ప్రతి ఒక్క మనిషికి కూడా, ప్రతి జీవికి నుదుటి మీద రాసి పంపిస్తాడు.
ఎక్కడికి రాను?
ఎప్పుడైతే పుడతాడో అప్పుడు కూడా నువ్వు ఎప్పుడు పోతావు అనేటటువంటిది కూడా రాసి పంపిస్తాడు. కాబట్టి దాన్ని ఎవరు విధి వ్రాతను ఎవరు తప్పించలేరు, అది తప్పకుండా జరుగుతుంది. కాబట్టి దాని గురించి మనం అయ్యో మనం ఆ సూక్ష్మజీవులకి ఇది చేశామే మనకు తెలియకుండా అని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మన నిత్యకృత్యాలు మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నిజంగా భారతదేశంలో మనం పుట్టాము, భగవంతుడు మనం పుట్టించాడంటే నిజంగా ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే ఈ యొక్క భూమి మీద పుడతాం. ఎందుకంటే ఇది సాక్షాత్తు భగవంతుడు నడిచినటువంటి నేల. ఎంతోమంది మునులు, తపస్సు చేసినటువంటి వాళ్ళు, తర్వాత మహానుభావులు, సంస్కర్తలు, అలాంటి వాళ్ళు నడిచినటువంటి ఈ భూమి మీద, ఈ పవిత్రమైనటువంటి భూమి మీద ఈ భగవద్గీత పుట్టింది, ఇక్కడ వేదాలు పుట్టినాయి. అలాంటి పవిత్రమైనటువంటి భూమిలో మన జన్మ జరిగిందంటే నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితంగా జరిగింది. సాక్షాత్తు భగవంతుడు ఏమన్నాడంటే, నేను పద్నాలుగు లోకాలను పరిపాలించాలి. పద్నాలుగు లోకాలంటే మొత్తం విశ్వం.
విశ్వం.
విశ్వం అంటే ఒక మనుషులు ప్రపంచమే కాదు, అంతా కూడా అంతరిక్షము అన్నీ కలిపి విశ్వం.
అవును.
ఈ విశ్వాన్ని ఆ, పరిపాలించాలి. కాబట్టి మ్, నేను ఆ విశ్వమంతటా నా యొక్క అనుయాయుల్ని పంపిస్తా, కానీ భారతదేశంలోనే నేను కొలువై ఉంటాను అని చెప్పాడు. అంటే బ- సాక్షాత్తు భగవంతుడై కొలువై ఉండే భూమిలో మనం పుట్టామంటే నిజంగా మన అదృష్టం అనుకోవాలి. ఆ, కాబట్టి ఈ భగవంతుడు ఒక్కడే. మనము మనకి నచ్చినటువంటి మనకు నచ్చిన ఆహార పదార్థాలను ఎట్లా తీసుకుంటామో అలాగే మనకు నచ్చిన రూపాన్ని కొలుసుకుంటాం, అది వేరే.
అవును. ఉమ్.
కానీ ఆయన మ- ఒక్కడే. ఆయన కూడా నిరాకారుడు, ఆకారం లేదు ఆయనకి. మరి ఆయన ప్రతి జన్మ ప్రతి యుగంలో కూడా
అంటే మీరు ఇప్పుడు ఆకారం లేదు అన్నారు కదా, ఇప్పుడు ఆ, శివుడు అని, వెంకటేశ్వర స్వామి అని, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అని, ఆ, శివుడు, వెంకటేశ్వరుడు, బ్రహ్మ ఇట్లా అని మీరు ఎక్కడైనా ఇప్పుడు చాలామంది చెప్తారు, మీరు కూడా ఈయనే ఉంటారు.
ఆకారం లేదు. ఉమ్, ఉమ్, అది. ఉమ్, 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 అవును.
మేము మీ పుట్ట ముందు నుంచే మీరు ఉన్నారు కాబట్టి మీరు అప్పటి నుంచి కూడా మీరు ఈయన ఉంటారు.
అదే. ఉమ్, ఉమ్.
మరి రూపం లేని వీళ్ళకి ఎట్లా రూపాలు వచ్చినాయి?
అయితే ఆ, ఇప్పుడు చూడండి, మనం ఇంతమంది మనం ఇక్కడ ఉన్న వాళ్ళమే ఉన్నాం.
అవును.
ఒకళ్ళకి ఇడ్లీ ఇష్టము, ఒకళ్ళకి పూరి ఇష్టము, ఒకళ్ళకి బిర్యానీ ఇష్టము. ఎవరి ఇష్టమైనటువంటిది ఫుడ్ వాళ్ళు తింటారు ఆహారం.
అవును. అవును.
అలాగే ఎవరికి నచ్చిన రూపాన్ని వాళ్ళు తయారు చేసుకున్నారు, తయారు చేసుకొని దాన్ని కొలుచుకుంటారు. ఏంటంటే మనము ఇంకా ఆ, తపస్సు చేసే వాళ్ళకి ఏ రూపం పెట్టుకోరు, దేవుణ్ణి ఎదురుగా పెట్టుకుంటారా? వాళ్ళు ఎక్కడంటే అక్కడ ఏ కొండల్లోనో హిమాలయాల్లోనో కూర్చొని తపస్సు చేస్తూ ఉంటారు.
అవును.
మరి వాళ్ళకి ఏం అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు శక్తి సంపన్నులు.
ఉమ్.
వాళ్ళు భగవంతుడిని ధ్యానం చేస్తూ ఉంటారు, ఎక్కడ కూర్చున్నా భగవంతుడిని ధ్యానం చేస్తూ ఉంటారు. సృష్టించుకున్నాం కులాలు.
అక్కడ వచ్చిపోయడం వల్ల ఫ్లో ఆగిపోతుంది.
ఎలాగూ నీది పెద్ద కులము, నాది చిన్న కులము, ఆ, మరి ఆ, ఇలాంటి కులాలన్నీ మనం సృష్టించుకున్నాం. భగవంతుడు మాత్రం మనుషులందరినీ ఒకటిగానే సృష్టించాడు. ఎవరైతే కుల గర్వం, ధన గర్వం, మద గర్వం ఉంటుందో అలాంటి వాళ్ళు చేసేటటువంటి ఏ పూజలు కూడా భగవంతుడిని చేరుకోవు, వాడు నరకానికి వెళ్ళవలసిందే. ఈ కులాలు అనేవి భగవంతుడు సృష్టించినవి కాదు, మనం ఆ, సృష్టించుకున్నాయి. కాబట్టి కులం అనేదాన్ని ఎవరు కూడా పాటించకూడదు. పాటిస్తే వాళ్ళు నరకానికే వెళ్తారు.
ఓకే.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడు కలియుగంలో ఆ, చాలామంది ఎలా తయారవుతున్నారంటే అసలు ఆ, ఆడవాళ్ళ మీద కానీ అరాచకాలు కానీ,
ఆ, ఉమ్, ఆ, అత్యాచారాలు,
అత్యాచారాలు కానీ, అలాగే భూ గొడవలు కానీ, భూమికి సంబంధించిన ఆస్తి గొడవలు కానీ, తల్లిదండ్రులను కూడా చంపేంత వరకు తీసుకొచ్చిన ఆ, పరిస్థితులు ఇప్పటివరకు నేను నెలకొంటున్నాయి.
ఉమ్, ఆస్తి ఆస్తి గొడవలు, ఉమ్, ఆ తల్లిదండ్రులు, ఆ, అవును. ఆస్తి కోసం, డబ్బు కోసం. ఉమ్,
ప్రతిరోజు ఉదయం లేస్తే సాయంత్రం వరకు ఏం ముచ్చట వింటామో, ఏం మాట అవుతుందో, ఏం జరుగుతుందో అనే సిచ్యువేషన్లో ఉన్నది ఇప్పుడు ప్రపంచం మొత్తం.
ఉమ్, ఆ, ఉమ్, అవును. ఆ,
అయితే ఇప్పుడు నువ్వు ఈ విషయం మీద భగవంతుడు ఎలా మనకి కనికరిస్తాడు?
అది.